హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న జ్యోతి క్లాసీ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి మన Vijayawada లో కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారు. వీళ్ళ షాప్కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. షాప్కి నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కుర్తీస్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ కుర్తీ కూడా మీకు కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మొత్తం బ్రాండెడ్ కుర్తీస్ ఉన్నాయి, Avasa కూడా ఉంది. సో ఎండింగ్ వరకు చూసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Jyothi classic collections, Gunadala, Vijayawada. మా స్టోర్ రూమ్లో ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. నేను వచ్చి మెయిన్గా కుర్తీస్, శారీస్, ఇంకా నైటీస్, కంప్లీట్ ఉమెన్ వేర్ అనేది నేను డీల్ చేస్తాను. ఈరోజు నేను చూపించబోయేదంతా కూడా కుర్తీస్ కలెక్షన్ చూపించబోతున్నాను. Ladies choice channel ద్వారాగా ఈరోజు నేను వీడియో అనేది చేస్తున్నాను.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈ రోజు వచ్చి నేను ఆఫర్ కుర్తీస్ స్టార్టింగ్ చూపించబోతున్నానండి. తర్వాత వచ్చి మనం 2 పీస్, 3 పీస్ చూపిస్తాను.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
Vijayawada లో ఇప్పుడు ఉన్న ఫ్లడ్స్ కండిషన్ అసలు బాగాలేదు కదండి. సో వాళ్ళకి నేను డొనేషన్ అనుకోండి, లేకపోతే ఆఫర్ అనుకోండి, ఆఫర్ ప్రైస్లో నేను కుర్తీస్ పెట్టాను.
అవును,
1000కి వచ్చి 4 కుర్తీస్ ఇస్తున్నానండి. సింగిల్ కుర్తీస్ 1000కి 4 కుర్తీస్ ఇస్తున్నాను.
1000కి 4. ఓకే, ఫస్ట్ టైం చూపిస్తున్నారండి.
ఫస్ట్ ఎం సైజ్లో ఫ్రాక్ టైప్ కుర్తీ అండి ఇది.
ఓకే,
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి.
M size coat style వస్తుందండి.
M size కోట్ స్టైల్ వస్తుంది.
ఫ్రంట్ అంతా కూడా చక్కగా మనకి థ్రెడ్డింగ్ ఇలా వచ్చేసింది. 1000కి 4.
4 ఇవన్నీ కూడా అన్ని కొన్ని విప్పి చూపిస్తానండి నేను.
ఓకే,
దీంట్లో కలెక్షన్ చాలా ఉంది.
ఓపెన్ చేసి చూద్దాం. ఇది కూడా M size, college going purpose కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ ఎలాగైనా యూజ్ అవుతుందండి.
ఫ్యాబ్రిక్ అది కూడా చాలా బాగుంది, సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చి snuff colour,
snuff colour వస్తుంది. okay
rayon cloth, frock type.
Okay, ఇది కూడా కోట్ స్టైలే.
ఇదిగోండి కోట్ స్టైల్. ఇదిగోండి ఎం సైజ్ లో ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఉన్నాయి మనకి. ప్రతిదీ విప్పి చూపించలేము.
కలర్స్ మొత్తం కలర్స్ అలాగే కలెక్షన్ అండి మొత్తం.
ఎం సైజ్ ఇదంతా కూడా M size, complete M size నేను చూపించబోయే. దీంట్లో
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి గైస్. అండ్ కొరియర్ చేస్తారు కండి.
కొరియర్ కూడా చేస్తానండి. లోకల్లో ర్యాపిడో కూడా ఫెసిలిటీ ఉంది, లేదు అవుట్ ఆఫ్ Vijayawada అంటే మనం కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఓకే
డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చండి మన షాప్కి.
ఓకే, ఇది only red colour, super అండి.
red colour 1000కి 4.
1000కి 4.
ఇది ఎం సైజ్ చూపించింది, నేను నెక్స్ట్ సైజ్ కూడా చూపిస్తాను.
ఓకే
ఎల్ సైజ్లో కూడా కలెక్షన్.
ఓకే, ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేద్దామండి. వీ నెక్ వచ్చేసింది, super అండి.
ఇదిగోండి, ఇది వచ్చి straight cut, V neck, లేస్.
చాలా బాగుంది.
కాలేజ్ గోయింగ్, డైలీ వేర్కి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
వావ్.
మిస్ చేసుకోవద్దండి. ఆఫర్లో ఉన్న ఇవన్నీ కూడా 1000కి 4.
ఓకే
డైరెక్ట్ మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ చాలా ఉంది.
ఓకే.
నేను ఎల్ సైజ్ అండి. L size, L size
L size same price అండి?
same price. ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఫ్రాక్ టైపు ఇంకా సైడ్ కట్ కుర్తీస్ కూడా ఉన్నాయండి.
1000కి 4 ఇవి కూడా.
4. ఇందాక చూపించిన కలర్ ఉంది కదా, స్నఫ్ కలర్, దాంట్లో ఎల్ సైజ్.
ఓకే.
ప్రతి దాంట్లో మనకి సైజెస్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇది కూడా ఇందాక చూపించింది నేను.
వావ్.
కలెక్షన్ అనేది చాలా బాగుంది, మీరు మిస్ చేసుకోవద్దు.
ఇవి కూడా 1000కి 4 ఇస్తున్నారండి. వీటిలోనే ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, చాలా ట్రెండ్ నడుస్తుందండి వీనెక్ ప్యాటర్న్స్. ఇవి కూడా 1000కి 4లోనే తీసుకోవచ్చు. వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. సింగిల్ కుర్తీ నుంచి మీకు ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే చక్కగా షాప్కి విజిట్ చేయండి. కొత్తగా అయితే స్టార్ట్ చేశారండి. ఇది వచ్చేసరికి కూడా మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజ్
వావ్, ఇది కూడా బాగుందండి. 1000కి 4 సూపర్ అసలు.
4. ఇయర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
కలర్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, అంతే కదా?
డైరెక్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉందండి. దీంట్లో మల్టిపుల్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇదిగోండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది ఫోటో చూడండి.
వావ్, ఇది కూడా మనకి 1000కి 4.
1000కి 4.
ఓకే
ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్లో ఫ్రాక్ మోడల్. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది మనకి.
ఓకే.
జార్జిట్లో లోపల మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. Frock type XL size.
ఇది XL size.
XL size గేరా కూడా చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది.
okay, చాలా పెద్దది వచ్చిందండి అసలు. అవును,
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. లోపల మనం హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఆఫర్లోనే ఉన్నాయి. 1000కి 4.
1000కి 4 ఇవి కూడా.
ఇదిగోండి, ఇందులో blue colour.
okay Okay. Frock model అండి అసలు కంప్లీట్. ఇది సూపర్ అసలు.
మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ప్రతిదీ కట్, సైడ్ కట్ మోడల్ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి. డైరెక్ట్గా విజిట్ చేయండి. జ్యోతి క్లాసిక్ కలెక్షన్కి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో కూడా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ రావడానికి మీరు సబ్స్క్రిప్షన్ అనేది ఉండాలి. ఇంకా బెల్ అనేది హిట్ చేస్తే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తాయి.
ఇది కూడా మనకి 1000కి 4లోనే మనకి ఫ్రాక్ విత్ కోట్ మోడల్ అండి. సూపర్ ఉంది. ఇది కూడా మళ్ళీ దాంట్లో కూడా మనకి ఎక్సెల్ సైజ్ ఇస్తున్నారు.
ఎక్సెల్ సైజ్.
వీటిల్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు షాప్కి విజిట్ అయితే కనుక చక్కగా చూసుకోవచ్చు.
ఇదిగోండి కలర్ ఆప్షన్స్.
రాలేకపోతే మాత్రం సింగిల్ కుర్తీ అయినా వీళ్ళు కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో చెక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావండి. ఇలాంటి ఆఫర్స్ అయితే యూజ్ చేసుకోండి.
ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పీస్.
అవును, ఈ ఫెస్టివ్ సీజన్లో మనకి అవును టెంపుల్స్కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుందండి.
ఫెస్టివల్కి దసరా దీపావళి కలెక్షన్ అని చెప్పొచ్చు.
సూపర్ అసలు.
చాలా బాగుంది కలర్ఫుల్గా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా.
అవును.
దీంట్లో ఎక్సెల్ సైజెస్లో కూడా మీకు మల్టిపుల్ కుర్తీస్ అనేవి ఉన్నాయి చూడండి.
ఓకే,
సేమ్ ఇందాక చూపించిన దాంట్లో సైజెస్ అండి ఇవన్నీ కూడా. ప్రతి దాంట్లో మనకి సైజెస్ M, XL, XXL వరకు కూడా సైజెస్ అనేవి నేను ప్రొవైడ్ చేయగలను. ఇదిగోండి.
వీడియోని లైక్ చేయండి గైస్, లైక్ నెంబర్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇది కూడా another colour combination with pattern. 1000కి 4.
Yes,
okay
kurtis అండి, ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి.
ఓకే,
ఎస్ సైజ్ నుంచి మీకు XXL size వరకు కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఎంత పడుతుందండి Avasa?
ఇవి కూడా నేను ఆఫర్లో పెట్టానండి, 1000కి 3, 1000కి 3.
1000కి 3.
ఇవి మీకు ట్యాగ్ చూడొచ్చు, జోరా ఇంకా Avasa బ్రాండెడ్ మీకు వచ్చి ట్యాగ్ 799, 699 అలా ఉన్న ట్యాగ్ అండి. ఇవన్నీ కూడా మీకు బయట మార్కెట్ ప్రైస్లో మీకు మినిమం మీకు అసలు డిస్కౌంట్లో అనేది ఎక్కడ రావు.
అవును,
నేను డిస్కౌంట్లో ఇస్తున్నానండి 1000కి 3, 1000కి 3.
1000కి 3.
ఇవన్నీ కూడా ఎస్ సైజ్లో చూపిస్తున్నాను ఇప్పుడు నేను
ఇంకా ఏ సైజెస్ ఉన్నాయండి మన దగ్గర?
చూపిస్తానండి. XXL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి జోరా ఇంకా Avasa బ్రాండెడ్లో.
ఓకే ఓకే,
నెక్స్ట్ సైజెస్ కూడా నేను చూపిస్తాను. స్టే ట్యూన్డ్, ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఆఫర్స్ చివరి వరకు కూడా ఉన్నాయండి. ఒకవేళ మీరు స్కిప్ చేస్తే ఆఫర్స్ అనేది మిస్ అయిపోతారు. కదండి.
అవును, ఎమ్.
ఇప్పుడు ఇది ఎంలో కుర్తీ, ఇది Avasa.
ఓకే, Avasa.
Same మీకు సైజెస్ మారుతాయి అంతే. కొన్ని అయితే టాప్స్ సేమ్ టు సేమ్ ఉన్నాయి, అన్ని బ్రాండెడ్ అండి. ఇవన్నీ కూడా మీకు 600, 700 బ్రాండెడ్ kurtis. ఇవన్నీ కూడా మిక్స్డ్ లాట్ అని చెప్పొచ్చు. చక్కగా అన్నీ మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు మేడము, దానికి మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఏవైనా మూడు తీసుకోండి, 1000 రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇంకా దీంట్లో నేను తర్వాత నెక్స్ట్ సైజెస్ కూడా చూపిస్తాను. ఎల్, XL, XXL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి మన స్టోర్లో. Don't miss. L size అండి, ఎల్ సైజ్లో కలెక్షన్ ఇదంతా కూడా. బ్లాక్ కలర్స్ ఎవరైనా ఉంటే మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు చక్కగా లెగిన్ కానీ లేకపోతే జీన్స్ పేరప్ చేసుకొని మీరు చక్కగా స్టైలింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 1000కి 3, ఏవైనా కానీ 1000కి 3.
ఇవి 1000కి 3. ఓకే
ఇవన్నీ ఎల్ సైజ్లో ఉన్నాయి మీకు, అన్నీ కూడా బ్రాండెడ్.
ఓకే
హ్యాండ్స్ దీనికి కూడా హ్యాండ్స్ లోపల వచ్చేయండి, ఇది స్లీవ్లెస్ ఏం కాదు, మీకు ఏ లైన్ కుర్తీ స్టైల్లో వచ్చింది.
ఓకే,
మంచి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కూడా ఉన్నాయి మన దగ్గర. మా స్టోర్ వచ్చి గుణదల మేరీమాత టెంపుల్ దగ్గర ఉందండి, ఆపోజిట్ టు SBI bank. ఇది చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, ఇక్కడ వర్క్ కూడా వచ్చింది యోగ్ పార్ట్ లో, చక్కగా వీనెక్ వచ్చింది, స్ట్రైట్ లైన్స్ ఉంది.
అవును,
ఇది వచ్చి పార్టీ వేర్.
ఇది కూడా 1000కి 3 Avasa.
ఇదిగోండి, ఇది వచ్చి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు మీకు. దసరా దీపావళిలో వస్తున్నాయి కదా, ఆ టైంలో మీరు సింపుల్ గా పేరప్ చేసుకోవాలి డ్రెస్ అని అంటే చక్కగా షిమ్మర్ లెగ్గిన్ అనేది పేరప్ చేసుకోండి వీటి మీద, చాలా బాగుంటుంది.
అవునవును, సూపర్ ఉంటుంది అసలు.
ఇది చూపించేది నేను ఎల్ సైజు 1000కి 3.
ఓకే,
XL సైజ్లో అండి. ఎక్సెల్ సైజ్లో సేమ్ ఆఫర్ మీకు.
XL.
కుర్తీస్ కొన్నేమో సేమ్ సైజెస్ ఆప్షన్స్ ఉన్నాయి, కొన్ని అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చి మిర్రర్ వర్క్, ఆల్ ఓవర్ మీకు మిర్రర్ వర్క్ వచ్చింది, స్టిచ్ వర్క్తో ఉంది ఇది.
mirror కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అయితే రావండి.
ఇదిగోండి, ఇది ఫ్రాక్ టైప్, షార్ట్ టైప్ లాగా వచ్చింది.
ఓకే,
ఫ్రాక్ టైప్ బటర్ఫ్లైస్ వచ్చింది ఆల్ ఓవర్ రెడ్ కలర్ మీద, బ్రాండెడ్ మీద అండి ఇదంతా.
ఇవన్నీ బ్రాండెడ్ అసలు. అవును.
ఇది కూడా చూడండి, లీవా
ఓకే, ఇది కూడా 1000కి 3 లోనేనా?
బ్రాండెడ్, XL size అవునండి, 599 XL size, 1000కి 3.
XL. Okay okay,
ఇందాక చూపించాను కదా, కలర్ ఆప్షన్స్ సైజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇందాక చూపించిన దాంట్లో ఎవరైనా సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కూడా సేమ్ పీసెస్ మీకు యూనిఫామ్ లాగా కూడా, లేకపోతే రీల్స్ చేస్తున్నారు కదా సేమ్ టు సేమ్ వేసుకొని అలా కూడా ట్రై చేయొచ్చు మీరు.
డ్రెస్ కోడ్ లాగా.
డ్రెస్ కోడ్ లాగా కూడా ట్రై చేయొచ్చు. బ్లాక్ కలర్ ఉన్నాయి, అన్ని షార్ట్ టాప్స్ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. 1000కి 3. XL అండి. XXLలో ఫ్రాక్ టైప్ ఉన్నాయి, ఇంకా స్ట్రైట్ కట్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సూపర్ అండి, భలే ఉంది అసలు ఇది.
XXL ఇది. ఇది కూడా ఆఫర్లోనేనండి, 1000కి 3.
1000కి 3. కలర్స్ ఉన్నాయా సేమ్ ప్యాటర్న్లో?
1000కి 3. అయిగోండి కలర్స్ మోడల్స్ రెండు ఉన్నాయి
ఓకే,
దీంట్లో. ఇదిగోండి light pastel colours, side cuts ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పేస్టల్ కలర్.
అవును.
ఇందాక చూపించిన దాంట్లో సైజెస్ ఇవన్నీ కూడా ఇదిగోండి, ఎస్ నుంచి XXL వరకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైతే నచ్చితే దాన్ని టిక్ చేసి మీరు ఎనీ 3 బుక్ చేసుకోండి. 1000కి 3
ఓకే,
XXL. Offer ఇంకా కంటిన్యూ అవుతుందండి. 2 పీస్ సెట్ లో కూడా మిస్ అవ్వద్దు. 650 ఆఫర్ లో ఉన్నాయి ఇవి. మంచి ప్యూర్ మస్లిన్ క్లాత్ మీద పార్టీ వేర్ అనార్కలి స్టైల్ అండి. ఇదంతా కూడా బ్లాక్ ఇంకా రియల్ మిర్రర్ వర్క్ తోని యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ అయ్యింది. 3/4 స్లీవ్స్ తోని మీకు పార్టీ వేర్ అనొచ్చు దీన్ని. చక్కగా మస్లిన్ క్లాత్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో,
అవును, సూపర్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది.
సూపర్ గా ఉంది. కేవలం 650 అండి. ఇవన్నీ కూడా ఆఫర్లు 650.
650. ఓకే, ఏ సైజెస్ ఉన్నాయండి?
ఇప్పుడు ఇది ఎం సైజ్ ఉందండి. ఎం సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి, సింగిల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను ఆఫర్ లో పెట్టేశాను. దీంట్లో ప్రతిదీ సైజ్ మెన్షన్ చేస్తాను, చూడండి, మిస్ చేసుకోవద్దు. సెట్ అండి, రెడ్ కలర్, ఇది కూడా ఆఫర్ లో ఉంది మీకు 650. ఇది 3 పీస్ సెట్ కూడా cotton, pure cotton 3 piece set కూడా 650లో వస్తుందండి.
650.
650. మా store అనేది గుణదల్లో ఉంది.
Okay, yoke part
మీరు డైరెక్ట్ గా విజిట్ చేసి మీకు నచ్చినవి అనేవి గ్రాప్ చేసుకోవచ్చు.
M size.
M size, M size లో 3 పీస్.
Okay,
ఇది కూడా
ఫ్రంట్ అంతా కూడా భలే వర్క్ వచ్చేసిందండి, సూపర్ అండి అసలు.
లహరియా ప్యాటర్న్ తో ఉంది మీకు. టాప్ బాటమ్ అంతా కూడా, చున్నీ కూడా లహరియా ప్యాటర్న్ తో ఉంది.
ఓకే,
650 అండి. ఇది కూడా 3 పీస్ 650.
650యా? ఓకే, సూపర్ అండి, సెట్ అయితే చాలా బాగుంది. 3 పీస్ సెట్ అండి, 650 రూపీస్ ఓన్లీ.
ఇంట్లో 3 పీస్ సెట్ ఉంది. ఇది కూడా మీకు ఇగోండి ప్యాంట్ కూడా యాడ్ అయ్యింది.
Okay,
ఆలియా కట్ ఇంకా నైరా కట్. ఇది కూడా ఆఫర్ లోనే ఉంది. 650 అండి. ఇప్పుడు చూపించబోయే 650లో ఉన్నాయి. నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి cotton 3 piece set, L size అండి. ఎల్ సైజ్ లో పార్టీ వేర్, చక్కగా మెహందీ ఫంక్షన్ కి మీకు హల్దీ ఫంక్షన్స్ కి వేసుకోవచ్చు. ఇది కూడా బ్రాండెడ్ అండి. ఇదిగోండి ట్యాగ్ చూడండి, branded. 650 single kurti, frock type లో ఉంది. మీరు ఏ లెగ్గిన్ అయినా కానీ దీని మీద పేరప్ చేసుకోవచ్చు. ఎల్ సైజ్ లో ఉంది. L 2 piece set, palazzo set 2 piece లో ఉంది.
2 piece set, palazzo set,
చక్కగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. 650 ఆఫర్ లో ఉంది. ఎల్ సైజు 2 పీస్ స్టైలిష్ గా ఉంది. ప్యాంట్ చూడండి, చక్కగా బటన్స్ అన్ని కూడా ఇచ్చారు ఇక్కడ, పోట్లీ బటన్స్ లాగా. ఎల్ సైజు 2 పీస్ 650. ఇంకొక కలర్, ఇది కూడా 2 piece set, blue colour, 650, 2 piece set, L size.
ఇది కూడా 650. Okay,
L size 3 piece set, దాంట్లో ఎల్ సైజ్ లో అండి. ఇది ఎల్ సైజ్ లో 650,
650. Okay okay
L size ఇది. ఈ 3 పీస్ ఇది కూడా
ఓకే ఓకే,
ఎల్ సైజ్ లో 650 అండి. జోరాలో ఇది మీకు వచ్చి office wear, 2 sides pocket వచ్చి చాలా స్టైలిష్ గా ఉంది. కాలర్ వచ్చింది దీనికి, pastel colour top, latest collection, 650 offer లో ఉంది, మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ 650 రూపీస్.
650 చక్కగా jeans మీద వేయండి, అదిరిపోద్ది ఇది.
Okay
ఇది కూడా దాంట్లో ఇందాక కలెక్షన్ లోనే ఇది ఎల్ సైజ్ అండి.
ఓకే, ఎల్ సైజ్ వస్తుంది. ఇది కూడా 650 రూపీస్ అండి.
ఎక్సెల్, ఇది XL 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 XL
single size వచ్చేసరికి ఎక్సెల్ అండి. సింగిల్ కుర్తీ కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
XL XL size లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి, 650.
ఓకే ఓకే, ఇది కూడా 2 piece set, palazzo set అండి.
ఇది 2 పీస్ సెట్, ఇది 2 piece set.
ఇది కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారు. Only 650 rupees. Next అయితే మంచి బ్రైట్ రెడ్ అండి. ఇది ఏ సైజ్ వస్తుంది?
ఇది ఎక్సెల్ అండి.
ఎక్సెల్. మనం ప్రీవియస్ గా ఎమ్ చూపించాం కదా.
ఎక్సెల్ 3 పీస్, ఎమ్ ఎక్సెల్ లో ఉన్నాయి.
ఓకే,
సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, మీరు ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. చక్కగా వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి, మీ సైజెస్ అనేవి గ్రాప్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. 650, 650 అండి. ఇవన్నీ రెండు ఫ్రాక్స్, ఫ్రాక్ ఏముందండి డబుల్ ఎక్సెల్ లో ఫ్రాక్ టైప్.
డబల్ ఎక్సెల్ కూడా 650. ఓకే
ఇదిగోండి ఫ్రాక్ చూడండి, క్లాత్ ఎంత బాగుందో. జోరా బ్రాండెడ్ కంపెనీ, మీకు పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఓకే
కేవలం 650 ఇది. గ్రాప్ చేసుకోండి, మిస్ చేయొద్దు. దీంట్లో కలర్ ఆప్షన్ ఇంకోటి ఉంది, చక్కగా రాయల్ గ్రీన్ కలర్.
ఓకే, ఇది కూడా 650.
దీనికి కూడా పాకెట్ కూడా వచ్చింది చూడండి, చాలా స్టైలిష్ గా ఉంటుంది.
ఓకే
ఇంకా ఆఫర్స్ అనేవి చాలా ఉన్నాయి. మా స్టోర్ కి డైరెక్ట్ గా విజిట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్. మేడం అంతా డిస్క్రిప్షన్ లో లింక్స్ కూడా ఇస్తారు. Thank you.
అండి,
Super branded 2 piece set అండి ఇది. ఆఫర్ లో కూడా, ఇది కూడా ఆఫర్ లోనే ఉంది. 1000 రూపీస్. బయట మీకు ఇది వచ్చి 1600-1700 లో ఉంటుంది. మీకు ఆఫ్ఘనీ మోడల్లో వచ్చింది చూడండి. ప్యాంట్ కూడా ఇది మంచి బ్రైట్ కలర్, పింక్ కలర్, రాణి పింక్ మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ బ్రాండెడ్ అండి. 1000 రూపీస్ మాత్రమే 2 piece set.
Only 1000. ఏ సైజ్ అండి?
L size, L size ఇప్పుడు నేను చూపించబోయేదండి L size.
L size. Okay,
L size లో 3 పీస్ సెట్ ఇదిగోండి Zara branded 3 piece set with dupatta, ఇంకా అనార్కలి మోడల్ వచ్చింది.
Zora. Okay,
1200 అండి, 1200, కేవలం 1200.
1200.
మంచి కాటన్ అండి, మంచి పీస్, మిస్ చేసుకోవద్దు మీరు. దీంట్లో 2 పీస్ కూడా ఉంది. 2 పీస్ ఇది L size, L size 2 piece Zara.
Okay,
Pant కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చి మీకు 850, 850 రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
850. Okay,
ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి తప్పకుండా. ఇది కూడా 2 piece set.
2 piece set L size.
Okay,
మీకు 3 పీస్ సెట్ అండి, XL సైజ్లో మంచి క్రీమ్ కలర్ ఇంకా మల్టీ కలర్ బేస్ మీద ఉంది. చున్నీ కూడా చూడండి, చాలా లేస్ వచ్చి మీకు డోరియా మోడల్లో వచ్చింది.
డబల్ షేడ్ వచ్చిందండి.
ఫ్యాన్సీ పీస్ అని చెప్పొచ్చు.
అవును.
ప్యాంట్ ప్రతిదీ మీకు ప్రాపర్ సైజు, సైజ్ ఇష్యూ అనేది ఏం లేదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఎంత పడుతుంది ప్రైస్?
ఇదిగోండి 1200 అండి, XL size. ఇప్పుడు చూపించబోయేది XL size start చేస్తున్నాను. XL సైజ్లో 1200 3 piece అండి.
Okay,
కాటన్ థ్రెడ్ వర్క్ వచ్చింది, సైడ్ కట్ వచ్చి మీకు లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. మంచి cotton dupatta with pant work వచ్చింది. ఇది కేవలం 100 రూపీస్, 1000 రూపీస్ అండి. ఇది 1000 rupees, 1000 rupees 3 piece set.
only 1000 rupees. Okay okay
ఇది 2 పీస్ సెట్. మీకు నెక్ దగ్గర చక్కగా వర్క్ వచ్చింది. 2 పీస్ సెట్ ఇది XL సైజ్లో ఉంది.
okay,
ఇది కూడా 850 అండి, 850.
ఓన్లీ 850. ఓకే,
ఇది కూడా Zara branded
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఇది కూడా 2 piece set.
2 piece set, XL size.
Okay,
Collection అంతా ఎలా ఉందో ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
XL.
నా పేరు జ్యోతి, జ్యోతి క్లాస్ కలెక్షన్స్ నుంచి మీరు వీడియో చూస్తున్నారు.
ఇది వచ్చేసరికి another set.
Red colour 2 piece set, 2 piece set 850.
Okay, 850 rupees.
ఇది వచ్చి 3 పీస్ సెట్ అండి, XL size. మంచి పింక్ కలర్ విత్ షిబోరియా ప్రింట్ తోని మీకు చున్నీ యాడ్ అయ్యింది. ప్యాంట్స్ ప్రాపర్ సైజ్ లో ఉన్నాయి. అనార్కలి స్టైల్ ఇది, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. 1200 ఇది. 3 పీస్ వచ్చి 1200 సైజ్ అండి. చాలా డిమాండెడ్ సైజ్ ఇది వచ్చి మీకు. దీంట్లో 2 పీస్ సైజ్ లేస్ తో వచ్చింది ఈ టాప్. చాలా స్మోకీగా చాలా స్టైలిష్ గా ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్.
చాలా బాగుంది.
850 రూపీస్ మాత్రమే, XXL size 850.
ఓకే,
దీంట్లో కూడా నేను 2 పీస్ సెట్స్. ఇదిగోండి జోరా బ్రాండెడ్, మంచి పర్పుల్ కలర్ అండి. చాలా
ఇప్పుడు ఈ కలర్ అయితే ఫుల్ ట్రెండ్ అండి.
క్లాసీగా ఉంటుంది. ప్యాంట్ వచ్చి స్ట్రైట్ లైన్స్ తో వచ్చింది.
2 piece.
850, 850 XXL size.
Okay
Cotton కూడా చాలా. స్టోర్కి వచ్చి మా ఫ్యాబ్రిక్ అనేది చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. విజిట్ చేయండి, పర్చేస్ చేయండి. 850 2 piece XXL size.
okay,
ఇది వచ్చి మీకు యో పార్ట్లో ఇందాక చూపించాను కదా, same type of black colour thread work వచ్చిందండి మీకు.
wow,
చాలా క్లాసీగా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు kurtis. 2 piece set 850, 3 piece వచ్చి మీకు 1200 అండి.
Super. 850. Okay,
ఇదిగోండి, ఇది 3 piece set,
very nice అండి, సూపర్ ఉంది అసలు.
peach colour floral Anarkali style. ఇది XXL size అండి.
ఓకే,
ఇప్పుడు నేను చూపించబోయేదంతా కూడా XXL size. ఇది వచ్చి మీకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. సెమీ కాలర్ స్టైల్లో వచ్చింది ఇది మీకు, విత్ ప్యాంట్ వచ్చిందండి. ఇది మెరూన్ కలర్, మంచిగా మంచి మెరూన్ కలర్. ఇది వచ్చి XXL
మంచి లైట్ colour అండి, అసలు బాగుంది కలర్ అయితే.
లెమన్ ఇంకా pink colour combination, XXL size అండి ఇది.
ఓకే,
దీంట్లో లెహరియా ప్యాటర్న్ లాగా 3 పీస్ సెట్ ఇదిగోండి. XXL సైజ్లో 3 పీస్ సెట్ 1200.
1200.
ప్రతి దాంట్లో సైజెస్ అనేవి ఉన్నాయి. మీరు నాకు కామెంట్ రూపంలో నాకు ఎంక్వైర్ చేసి మీకు నచ్చినది ఏదైనా ఉంటే ఖచ్చితంగా పర్చేస్ అనేది చేసుకోండి. ఇది వచ్చి XXLలో ఇందాక చూపించిన ప్యాటర్న్ 1000 రూపీస్. ఇది త్రిబుల్ సెట్ అండి, 3 పీస్ సెట్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇగోండి shibori print 3 piece set 1200. ఇదండి ఈరోజు వీడియో. మా షాప్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి మేము లిమిటెడ్గా చూపించాము. కుర్తీసే కాదు, మా దగ్గర నైటీస్ ఇంకా శారీస్ కలెక్షన్ కూడా ఉంది. మేము కస్టమైజ్డ్ క్రాప్ టాప్స్ కూడా చేస్తాము. చాలా వండర్ఫుల్ కలెక్షన్గా ఉంది. నియర్ బై ఉంటే పాసిబుల్గా మీరు ఖచ్చితంగా ఒకసారి స్టోర్ విజిట్ చేసి తీసుకోండి. లేదా మేము కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా ట్రస్టెడ్ సర్వీస్, DTDC courier చేస్తాను. లోకల్లో ర్యాపిడో కూడా యూజ్ చేసుకుంటున్నారు మా దగ్గర కస్టమర్స్. ఒక్కసారి విజిట్ చేయండి. Thank you.